అతి సామాన్య కుటుంబంలో జన్మించాడతడు. నీతి నిజాయితీలకు కట్టుబడి జీవితం గడిపాడు. నిస్వార్థ జీవికి నికార్సైన చిరునామాగా నిలిచాడు. నాయకునిగా, మానవత్వం కలిగిన మానవునిగా నిలిచి గెలిచిన చిరస్మరణీయుడు ఉప్పల మల్సూర్. నమ్మిన సిద్ధాంతాన్ని జీవితాంతం ఆచరించిన వారు అరుదుగా ఉంటారు. అటువంటి అరుదైన రాజకీయ నాయకుడే మల్సూర్. నేటి సూర్యాపేట జిల్లా మోతె మండలం సిరికొండ గ్రామంలో 1928లో మల్లయ్య, లచ్చమ్మ దంపతులకు జన్మించిన మల్సూర్ అతి సాధారణ జీవితం గడిపిన విశిష్ట రాజకీయ నాయకుడు. తెలంగాణ రైతాంగ పోరాటంలో ఆయుధం పట్టి ఉద్యమించిన పోరాట యోధుడు. తన జీవితాన్ని ప్రజల కొరకే అంకితం చేసిన మల్సూర్ 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రజల హృదయాలలో నిలిచాడు. ఎమ్మెల్యేగా తనకు వచ్చిన జీతాన్ని పార్టీకే ఇచ్చి స్వయంగా తాను చెప్పులు కుట్టగా వచ్చిన డబ్బుతోనే జీవితం గడిపాడు. ఆఖరుకు మల్సూర్ భార్య సైతం కూలి పనికి వెళ్ళిందంటే వీరి నిరాడంబర జీవితాన్ని అర్థం చేసుకోవచ్చు. దళిత ఆణిముత్యంగా, త్యాగశీలిగా పేరు పొందిన మల్సూర్ 13 జనవరి 1999న అమరుడయ్యాడు. మల్సూర్ రక్తంతో పాటు విలువలను పంచుకున్న వారి సంతానం తమ సొంత ఇంటిని మల్సూర్ జ్ఞాపకార్థంగా పాఠశాలకు అందించారు.